ఎత్తున మనం కండక్ట్ చేస్తున్నాము. మరి సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ అన్ని ఏరియాలలో మరి కార్మికుల సౌకర్యార్థము ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేశారు. వాటిని అన్ని వినియోగించుకొని మరి ప్రతి సంవత్సరం మనము ఈ ఆటలో పార్టిసిపేట్ చేస్తున్నాము. విన్నర్స్కి బహుమతులు కూడా ఇస్తున్నాము. ఈ ఆటలు కోల్ ఇండియా లెవెల్లో కూడా జరుగుతున్నవి. మన దగ్గర నుండి కూడా టీమ్స్ కోల్ ఇండియా లెవెల్లో పార్టిసిపేట్ చేసి చాలా బహుమతులు గెలుచుకున్నారు. మరి ఆటల యొక్క ప్రాముఖ్యము మరి సత్యనారాయణ గారు, ఎస్ఓటిజిఎం రాజేశ్వర రెడ్డి గారు, రమేష్ గారు అందరు మీ అందరికీ తెలియజేశారు. మనిషికి మరి ఆహారం ఉన్నా లేకపోయినా ఏం కాదు, కానీ మరి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఆరోగ్యం అనేది మందులతో కాకుండా ఫ్రీగా ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకునే అవకాశము ఆటల వలన, మరి ఇంకా శారీరక దృఢత్వం పెంపొందించుకోవడానికి దీని వలన మాత్రమే సాధ్యము. సో ఈ WPS గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులందరూ చాలా గురుతరమైన బాధ్యత ఉంది. మీరందరూ మరి మన భారతదేశము ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేది విద్యా విషయాలకే ఇస్తుంది, మీ అందరికీ తెలుసు. ఈ మధ్యన నిన్న నేను వార్తల్లో చూశాను, దీప్తి అనుకుంటా అమ్మాయి పారా ఒలింపిక్స్ లో కాంస్య పతకం సాధిస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమెకి వరంగల్లో 500 గజాల జాగా, కోటి రూపాయలు, గ్రూప్ 2 ఉద్యోగం ఇచ్చారు. సో ఆటలకి అంత ప్రాముఖ్యం ఉంది. మరి ఒలింపిక్స్ లో చూస్తే మీ అందరికీ తెలుసు, అమెరికా 40 బంగారు పతకాలు, మొత్తం 120 దాకా వచ్చింది. చైనాకి 40 వచ్చాయి. మూడో స్థానం ఆస్ట్రేలియాకి 20 బంగారు పతకాలు, జపాన్కి 20 బంగారు పతకాలు, ఆస్ట్రేలియాకి 18, అట్లా మనకు 6 పతకాలు వచ్చాయి. సో ఈ మీరు ఎవరైతే ఆటల్లో యాక్టివ్గా ఉన్నారో, మీరందరూ పార్టిసిపేట్ చేసేవాళ్ళు, ఆటల్లో మీకు కొంచెం ఎక్కువ అవగాహన పరిజ్ఞానం ఉంది. సో తప్పకుండా మీ పిల్లలందరినీ బాగా ప్రతిరోజు కనీసం ఒక 5-6 గంటలు వారికి ఏ రంగంలో అయితే, అంటే ఏ ఆటలో వాళ్లకు ప్రావీణ్యం సంపాదించుకునే అవకాశం ఉందో ఆ ఆటను ఎన్నుకొని ఆ ఆటలో చదువుతో పాటు మరి రోజు 3-4 గంటలు మరి ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా ఒక 10 సంవత్సరాలు మనము దాని మీద కృషి చేస్తే తప్పకుండా అలా పై స్థాయికి ఎదుగుతాము. మరి ఆటల వల్ల కూడా మనకు ఎంబీబీఎస్లో కానీ ఇంజనీరింగ్లో కానీ మంచి మంచి సీట్లు ఉన్నవి. కాబట్టి ఒకవేళ మీ పిల్లలకి ఎవరికైనా స్కిల్స్ ఉన్నాయి అనిపిస్తే మరి గవర్నమెంట్లో లేని ఫెసిలిటీస్ అన్నీ మన సింగరేణి కాలేజ్ అన్ని ఏరియాస్లో ఉన్నవి. ఈవెన్ లాన్ టెన్నిస్ కూడా ఉంది. ఎక్కడ మన హైదరాబాద్లో లాన్ టెన్నిస్ ఆడాలంటే ఎంతో కష్టం, చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మన మందమర్రి ఏరియాలో కూడా లాన్ టెన్నిస్ కోర్టు ఉంది, టేబుల్ టెన్నిస్ ఉంది, బ్యాడ్మింటన్ ఆల్రెడీ మీరు చాలా సంవత్సరాలుగా ఆడుతున్నారు. కాబట్టి ఏదైనా మనము మీ పిల్లలని, మీకు పరిజ్ఞానం ఉంది కాబట్టి మీ పిల్లలకి ఈ టీవీలు, మొబైల్ ఫోన్స్ దీని వలన టైం వేస్ట్ చేసే కంటే ఒక ఆటను ఎన్నుకొని ఆ ఆటలో పరిజ్ఞానం సంపాదించుకునేటట్టుగా మీరు ఒక కోచ్గా మీ పిల్లలకు కూడా ప్రతిరోజు మరి వారిని ప్రాక్టీస్కి పంపిస్తే డెఫినెట్గా అందులో మీరు ఒక మరి సచిన్ తెండూల్కర్ లాగా మీరు బిహేవియర్ మీరు ఊహించుకోవాలి. ఎందుకంటే మనము హైగా ఊహించుకున్నప్పుడే మన పిల్లలను పైకి తీసుకురాగలము. కాబట్టి.